మార్కెట్లో ఇప్పుడు ఎక్కడ చూసినా చింత చిగురు కనిపిస్తోంది కదా, ఇది చింత చిగురు కాదండి, మన చింతలన్నీ దూరం చేసే దివ్య ఔషధం అనమాట. సీజనల్గా దొరికే ఈ చింత చిగురుని వాడడం వల్ల ఆడవాళ్ళలో నెలసరి సమస్యలు చాలా తగ్గుతాయి. అలాగే థైరాయిడ్ కూడా కంట్రోల్లో ఉంటుందన్నమాట. దీనిలో విటమిన్ సి, విటమిన్ B12 కూడా ఉంటుంది. ఈ సీజనల్గా దొరికే ఈ చింత చిగురిని మనకి ఫుడ్లో నచ్చినట్టుగా చేసుకొని తినటం వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ రోజు నేనైతే చింత చిగురుతో పప్పు చేస్తున్నాను. దీనికోసం అయితే చింత చిగురుని చక్కగా నలిపేసుకుని అందులో పుల్లలన్నీ వేరుకుని చక్కగా కడిగేసి కుక్కర్లో ఒక గ్లాస్ వరకు కందిపప్పు తీసుకుని నీట్గా కడిగి ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక అర స్పూన్ వరకు మెంతులు, కారము, పసుపు యాడ్ చేసుకుని కడిగిన చింత చిగురుని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మూత పెట్టే ముందు కాస్త నెయ్యి వేసుకుంటే కమ్మటి స్మెల్ వస్తుంది. అలాగే పప్పు కిందకి చింది పొంగిపోకుండా ఉంటుందన్నమాట. కుక్కర్లో 4 విజిల్స్ రానిస్తే పప్పు చక్కగా ఉడుకుతుంది. పప్పు గుత్తితో చక్కగా మెదిపేసుకుని ప్యాన్లో ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకుని కరివేపాకు, కొత్తిమీర వేసుకుని పప్పులో కాస్త ఉప్పు వేసుకున్న తర్వాత పోపు అంతా ఇందులో వేసేసుకుని వడియాలతో నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది.